Hi Sheikh, good morning Sheikh, welcome to live. Sheikh good morning. Hi అండి హరీష్ గారు, welcome to live. Thank you so much అండి.
పార్టీ అమ్మా.
నేను పాన్ కార్డ్ తీసుకోబోతుందట.
ఉమ్.
హాయ్ హాయ్ రేషు, మీ పేరు? ఆ, నా పేరా? నా పేరు ఏమని చెప్పాలి షేక్ నీకు? నేనే ఫస్ట్ ఈరోజు. ఉమ్, ఉమ్, నువ్వే నువ్వే. అవును షేక్. రేషు హాయ్ రా. రేషు హాయ్, గుడ్ మార్నింగ్ రా రేషు. హాయ్ హాయ్ హాయ్, నేనే ఫస్ట్ ఈరోజు. మ్మ్, హరీష్ గారు హాయ్ అండి. హరీష్ గారు hi, good morning, welcome to live Harish గారు.
హలో ఇందు అక్క, love you. Hello Reshu, hi రా. ఏంటి అసలు వ్యూనే వెళ్ళలా? హాయ్ సుధీ. సుధీర్ వచ్చాడా? సుధీర్ ఎక్కడొచ్చాడు? హాయ్ అండి. సుధీర్ రాలేదు కదా, షేక్ కదా వచ్చింది. హాయ్ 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 హాయ్. ఉన్నారా లైవ్లో?